నమస్తే అండి, మీ Lakshmi. Welcome to Lakshmi Bhaskar kitchen. ఈ ఛానల్ని చూస్తున్న ప్రతి ఒక్కరికి thank you so much అండి. ఈరోజు మరో మంచి రెసిపీతో మీ ముందుకైతే వచ్చేసానండి. క్యారెట్ తురుముతో వడియాలు పెట్టానండి. క్యారెట్ తురుముతో వడియాలు ఇలా పెడితే హెల్త్కి చాలా మంచిది. అలాగే వడియాలు చాలా టేస్టీగా నోట్లో వేసుకుంటే కరిగిపోయేలా ఉంటాయండి. ఒక్కసారి ఈ క్యారెట్ తురుముతో వడియాలు పెట్టి చూడండి, మీకే తెలుస్తుంది. ఇంకెందుకండి ఆలస్యం, మనం కిచెన్లోకి వెళ్ళి ప్రాసెస్ అయితే చూసేద్దామండి. నేను ఒక గిన్నె సగ్గుబియ్యం తీసుకుంటున్నానండి. చూసారు కదా, నేనైతే ఈ గిన్నెతో పెద్ద సగ్గుబియ్యం అయితే తీసుకున్నాను. వడియాలకి పెద్ద సగ్గుబియ్యం అయితేనే బాగుంటుందండి. చూసారు కదా, ఇవి పావు కిలోకి ఎక్కువే ఉంటాయండి ఈ సగ్గుబియ్యం. ఈ బౌల్తో తీసుకున్నాను. వీటిని నేను ఒక మిక్సీ జార్ తీసుకుంటున్నానండి. మిక్సీ జార్లో మొత్తం ఈ గిన్నెలో ఉన్న సగ్గుబియ్యం అన్నీ కూడా వేసేసాను. వీటిని మూత పెట్టి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. మెత్తగా అంటే మరీ మెత్తగా కాదండి, లైట్గా పంచదార పలుకుల్లాగా ఇలా మరుంగా చేసుకోవాలండి. ఇలా చేసుకుంటేనే వడియాలకైతే బాగుంటుందండి. మరీ మెత్తగా అయితే అవసరం లేదు. ఈ సగ్గుబియ్యం పొడిని నేను ఒక బౌల్ తీసుకుని ఆ బౌల్లో వేసేస్తున్నాను. అదే గిన్నెతో నేను ఒక రెండు గిన్నెలు నీళ్లు వేసి ఈ సగ్గుబియ్యం పొడిని ఒక అరగంట నానబెట్టి పక్కన పెడుతున్నానండి. ఒక అరగంట నానబెట్టి పక్కన పెడితే చక్కగా నానిపోతుంది. ఒక్కసారి ఇలా గరిటెతో పైకి కిందకి పైకి కిందకి బాగా కలుపుకోవాలి. ఇప్పుడైతే నేను మూత పెట్టేస్తున్నానండి. మూత పెట్టి పక్కనైతే పెట్టేస్తున్నాను. ఇంకొక మిక్సీ జార్ గిన్నె చిన్నది తీసుకుని ఒక నాలుగు పచ్చిమిర్చి ఇరిసి వేసాను. అలాగే రెండు ఎండుమిరపకాయలు గిల్లి వేసానండి. మూత పెట్టి ఇలా కచ్చా పచ్చా పలస్ మూడ్లో గ్రైండ్ చేసుకోవాలండి. ఇలా చేసుకుంటే సరిపోతుంది. గ్రైండ్ చేసుకున్న పచ్చిమిర్చి పేస్ట్ పక్కన పెట్టి స్టవ్ మీద నేను ఒక గిన్నె పెట్టానండి. కొంచెం మందంగా ఉన్న గిన్నె అండి ఇది, సేవండి గిన్నె పెట్టి నేను అదే గిన్నెతో నీళ్ళైతే కొలుసుకుంటున్నానండి. ఒక ఐదు గిన్నెలు నీళ్ళైతే వేస్తున్నానండి. మొత్తం ఎనిమిది గిన్నెలు అని చెప్పాను కదా, ముందు రెండు గిన్నెలు సగ్గుబియ్యం పొడిలో వేసి నానబెట్టాను. ఇప్పుడు ఒక ఐదు గిన్నెలు అయితే నీళ్లు వేసి మూత పెట్టేస్తున్నానండి. ఇప్పుడు మనం సగ్గుబియ్యం మూత పెట్టాం కదండి, మూత తీసి చూస్తే ఇలా నానిందండి. ఇప్పుడు ఈ సగ్గుబియ్యం పొడిలో నేను ఇంకొక గిన్నె నీళ్ళైతే వేస్తున్నానండి. చూసారు కదా, ఇలా గట్టిగా ఉండగా మనం నీటిలో వేస్తే గడ్డ కట్టేస్తుందండి, సరిగా కరిగిపోదు. కాబట్టి నేను ఇంకొక గిన్నె నీళ్ళు అంటే మూడు గిన్నెల నీళ్ళు అయితే ఈ సగ్గుబియ్యం పొడిలో వేసానండి. ఒక్కసారి పైకి కిందకి బాగా కలిపి పక్కన పెట్టాను. స్టవ్ మీద మూత తీసానండి. నీళ్ళైతే ఇలా మరిగిపోతున్నాయి. ఇలా మరిగిపోతున్న నీటిలో సగ్గుబియ్యం పొడిని ఒక్కసారి పైకి కిందకి పైకి కిందకి బాగా కలుపుకోవాలండి, లేదంటే గడ్డ కింద కట్టేస్తుంది. అలా కలిపి వేడి నీటిలో అయితే వేసేస్తున్నానండి. అసలు గరిటి ఆగకుండా కలుపుకుంటూనే ఉండాలండి, లేదంటే ముందుగా గడ్డ కట్టేస్తుంది, బాగా రాదనమాట. ఇలా పైకి కిందకి పైకి కిందకి కలుపుకుంటూ ఒక పదిహేను నిమిషాల పాటు ఉడకనివ్వాలండి. చూసారు కదా ఎంత చక్కగా అయితే ఉడికిందో. ఇప్పుడు నేను ఒక వన్ అండ్ హాఫ్ స్పూను జీలకర్ర వేస్తున్నానండి. ఒక స్పూన్ వేసి అర స్పూన్ వేసాను. ఈ వడియాలకి జీలకర్ర చాలా టేస్ట్ని ఇస్తుందండి. అలాగే పచ్చిమిర్చి పేస్ట్ వేసేస్తున్నానండి. గ్రైండ్ చేసి పెట్టాను కదా, వేసి ఇదంతా కూడా ప్రాసెస్ ఒక్కసారి పైకి కిందకి పైకి కిందకి బాగా అయితే కలిపేయాలండి. నేను ఒక పావు కిలో క్యారెట్లు తురుము తీసానండి. నాకు ఒక కప్పు తురుము వచ్చిందండి. తురుము అంతా కూడా వేసేస్తున్నాను. హెల్త్కి ఈ క్యారెట్ తురుము చాలా మంచిది కదండి. క్యారెట్ తురుము వేసి పైకి కిందకి పైకి కిందకి బాగా కలుపుకోవాలి. మనం ప్రతిరోజు ఒక క్యారెట్ తింటే మంచిది అని అనుకుంటాము. అలాగే పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా హెల్త్కి చాలా మంచిదండి ఈ క్యారెట్ తురుము. రుచికి సరిపడగా నేను ఉప్పు అయితే వేసేస్తున్నానండి, రాళ్ళుప్పు. ఇదంతా కూడా బాగా కలుపుకుంటూ ఇంకొక పదిహేను నిమిషాల పైనే ఉడకబెట్టాలండి. అలా ఉడికితేనే బాగుంటుందన్నమాట. చూసారు కదా, ఇలా బాగా అటు ఇటు కలుపుకుంటూ నేను ఒక పావు స్పూను తినే సోడా వేస్తున్నానండి. ఈ సోడా వేయడం వల్ల వడియాలు అప్పడాలు బాగా పొంగుతాయి అన్నమాట. ఎంత చిన్న అప్పడమైనా సరే పెద్ద అప్పడంగా వస్తుంది. తినే సోడా వేసి ఒక్కసారి పైకి కిందకి పైకి కిందకి బాగా ఇలా కలిపానండి. కొత్తిమీర వేయడం వల్ల ఫ్లేవర్ టేస్ట్ అయితే బాగుంటుందండి. ఉడికిన తర్వాత అప్పడం ఏగేటప్పుడు కూడా ఆ టేస్ట్ ఫ్లేవర్తో చాలా బాగుంటుంది. ఇప్పుడు పైకి కిందకి పైకి కిందకి ఒక్కసారి బాగా కలిపి పిండినైతే పక్కన పెట్టి ఒక రెండు గంటలు చల్లారి పెట్టేశానండి. అంటే కవర్ వేస్తున్నాను కాబట్టి బాగా చల్లారబెట్టి వేసుకోవాలండి వడియాలు, లేదంటే కవర్ కరిగిపోతుంది. వేడి వేడి మీద వేసుకోవాలంటే కనుక కాటన్ క్లాత్ సీర అయినా పంచి అయినా వేసుకుని వేసుకోవచ్చండి. నేను బాగా చల్లారిపోయిందండి. బాగా చల్లారిపోయాక బాగా బీసిపోదండి, అలానే ఉంటుంది సగ్గుబియ్యం క్యారెట్ వడియాలు కాబట్టి. సాయంత్రం నాలుగు కల్లా వడియాలు అయితే ఇలా ఎండిపోయాయండి. చూసారు కదా, బాగా ముడత ముడతల కింద చక్కగా ఎండిపోయాయండి. వీటిని చాలా ఈజీగా ఇలా తీసేసుకోవచ్చండి కవర్ మీద పెడితే కనుక. లేదంటే క్లాత్ మీద పెడితే కనుక వెనక్కి తిప్పి నీళ్లు కొట్టుకుని అయితే తీసుకోవాలండి. నేను ఇలా వడియాలన్నీ కూడా ఈ కవర్ మీంచి చక్కగా తీసేసానండి. వడియాలైతే చాలా అంటే చాలా బాగా వచ్చాయి. పల్చగా కాగితంలా ఉన్నాయండి వడియాలు. ఒక్క వడియం కూడా పాడవలేదు. మొత్తం వడియాలన్నీ కూడా నేను తీసేసాను. నాకైతే ఇన్ని వడియాలు అయ్యాయండి. చూసారు కదా, ఒక పన్నెండు వడియాలు అయినాయండి. వడియాలు చూస్తుంటే పేపర్లా ఉన్నాయి కదండి, చాలా పల్చగా వచ్చాయండి వడియాలు. చక్కగా ఈ కొలతలతో పెడితే వడియాలు చాలా బాగా వస్తాయండి. క్యారెట్ తురుముతో సగ్గుబియ్యం పొడితో వడియాలు పెడితే చూసారు కదా ఎంత బాగా వచ్చాయో. ఒక్కసారి మీరు కూడా ఇలా ట్రై చేయండి, మీకే తెలుస్తుందండి ఎంత బాగా వస్తాయి అనేది. నేనైతే వడియాలు ఏపి చూపిస్తానండి మీకు. స్టవ్ మీద ఒక పాను పెట్టి ఒక ఐదు స్పూన్ల ఆయిల్ వేసాను. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఒకటి ఒకటి అప్పడాలన్నీ కూడా ఏపుతున్నాను చూడండి. చిన్న అప్పడం ఎంత పెద్దగా ఏగుతుందో చూసారు కదా. అలాగే నోట్లో వేసుకుంటే కరిగిపోయేలా ఉంటాయండి, చాలా బాగా ఉంటాయి అన్నమాట. టేస్ట్ కూడా నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. అప్పడం అయితే నేల మీద పడేసరికి ఇరిగిపోతుందండి. అంత అల్పంగా మనం కొట్లో కొన్న అప్పడాల్లాగా అయితే ఉంటాయండి. చూసారు కదా అసలు ఎంత గుల్లగా ఉందో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.